అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు పోతుల సత్యనారాయణ గారు ఉన్నారండి. ఈయన ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో టమాటా పంట అనేది పండించడం జరుగుతుంది. ప్రస్తుతం టమాటా పంటలో దిగుబడి ఏ విధంగా ఉంది, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఏమేమి పాటిస్తున్నారు అనే విషయాలు రైతు గారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం ఎంత భూమిలో చేస్తున్నారండి?
ఒక ఎకరం భూమిలో చేస్తున్నామండి.
ఎకరం పొలం. ఓకే అండి.
ఎకరం.
మీరు ఏ ఏ ఏ పంటలు వేసారండి ఇప్పుడు?
ఇప్పుడు ఇందులో టమాటా వేసామండి.
ఆహా.
టమాటా వేసామండి. తర్వాత ఉల్లి కూడా వేసామండి పక్కన.
ఉల్లి పంట కూడా వేసారు.
వేసామండి.
రెండు మీరు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నారా?
వ్యవసాయం పద్ధతులు పండిస్తున్నామండి.
ఆహా. మీకు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఎలాంటి పద్ధతులు అవలంబించి ఇక్కడ చేస్తున్నారండి?
ఎలాంటి పద్ధతులు అంటే అండి, అదే ప్రకృతి వ్యవసాయంలో ఈ దశపర్ణి కొడుతున్నామండి, ఉల్లి రసం కొడుతున్నామండి.
ఆహా. ఆహా.
తర్వాత నమ్మని చేప మందు కొడుతున్నామండి.
చేప మందు.
చేప మందు కూడా కొడుతున్నామండి.
ఆహాహా.
వీళ్ళు ఓ రకంగా ఈ నాలుగు మందులు కొడుతున్నామండి.
ఆహా.
కొడుతుంటే పర్లేదు, బాగానే ఉందండి ఇప్పుడు.
బాగానుందండి.
అవునండి.
మీరు ఈ ఎకరంలో మొత్తం టమాటా పంట వేయడానికి విత్తనాలు గట్రా మీరు ఎక్కడి నుంచి సేకరించుకున్నారండి?
విత్తనాలకి మొక్కలే కొన్నామండి.
ఆ మొక్కలే కొన్నారు మీరు.
కొన్నామండి మేము.
ఆహా. ఓకే అండి.
మొక్కలు కొన్ని వేసామండి.
ఎంతండి మొక్క ఎంత పడింది మీకు?
మొక్క రూపాయి పడ్డదండి.
ఒక మొక్క వచ్చి రూపాయి పడిందండి.
ఓ రూపాయి పడ్డదండి.
ఆహా. మీరు పంట వేసుకుని ముందు మొత్తం దున్నుతారండి పొలం ఇదంతా?
అలాగా దున్నుతామండి. దున్ని సాల్ట్ వేసండి.
ఆహా.
సాల్ట్కి ఆ పక్కన ఈ పక్కన వేస్తా ఉన్నామండి.
ఆహా.
వేసి దానికి సాల్ట్ అంటే పెడతాం నీరు.
ఆహా.
అలాగా ఇంకా మనకేంటంటే ఇప్పుడు దిగుబడి ఇప్పుడే మనకి మొదలైందండి.
మొదలైందండి. ఆహా.
కొద్దిగా కోసామండి, ఎక్కువ కోయలేదండి.
ఆహా. ఇప్పుడు మీరు మొక్క గట్రా తెచ్చి వేసుకోవడానికి ఎంత ఖర్చు అయిందండి అప్పటి వరకు?
ఎకరానికి ఒక 6,000 రూపాయలు, ఒక 8,000 రూపాయలు మొక్క అవుతుందండి. 8,000 పడుతుందండి.
8,000 దాకా మనకు అవుతుంది.
అవుతుందండి.
ఆహా. తర్వాత మీరు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తున్నారు కదండి, ఆ మొక్క వేసుకున్న తర్వాత నుంచి ఏమైనా ఖర్చు అవుతుందా లేకపోతే తక్కువ తక్కువ ఖర్చుతో అయిపోతుందా?
అవునండి. తక్కువ తక్కువ ఖర్చుతో.
ఓకే అండి. మీకు ప్రకృతి వ్యవసాయం చేయమని ఎవరు చెప్పారండి మీరు?
మాకు మా సలహా మా ఊరు ఆయన ఉన్నాడండి, ఆయన చెప్తున్నాడండి ఎప్పటికప్పుడు.
ఏంటి ఏమని చెప్తారు మీకు ఎలాగా?
ఎలాగండి, పలానప్పుడు ఆ సూచనలు వచ్చి పలానప్పుడు ఈ మందు కొట్టండి, పలానప్పుడు ఈ మందు కొట్టండి అని చెప్తున్నాడు.
ఆహా. ఎప్పటికప్పుడు పంటను మీరు వాళ్ళు పరిశీలించి ఒకవేళ ఏమన్నా పంట ఏమన్నా రంగు మారినట్టు కదా ఏమన్నా ఉంటే దానికి తగ్గ మందు ఇస్తారండి వాళ్ళు?
ఎప్పటికప్పుడు ఆయన వచ్చి చెప్తుంటాడండి.
ఆహా.
ఆ చెప్పి తీసుకోమని చెప్తాడండి. అది తెచ్చి మేము కొడతాం,
అది తెచ్చి మీరు కొడతారండి?
పేరు చేస్తుంటామండి.
ఆహా. వాళ్ళ ఏంటండి పేరు ఏంటండి అయింది?
ఆయన పేరు ఏమండి, శివచక్రం అండి ఆయన పేరు.
శివచక్రం అండి.
అవునండి, అవునండి. ఆ పేరు కొద్దిగా జ్ఞాపకం లేక అలాగేనండి.
ఆహాహా.
అయితే శివచక్రం అండి పేరు, ఆయన పేరు.
ఆహా. ఓకే అండి. మరి ఈయన కూడా మీకు ఇప్పుడు ఈయన వస్తారండి,
ఈయన కూడా ఎప్పటికప్పుడు బాగా సంప్రదాయం ఉంటున్నాడు, ఎప్పటికప్పుడు
సంప్రదిస్తారండి మమ్మల్ని?
ఆహా! ఇప్పుడు మరి కెమికల్ వేసి పండిస్తున్నారు కదండి చాలామంది రైతులు.
అవునండి,
మీరేమో పేడ లేదా మన సొంతంగా తయారు చేసుకున్న కషాయాలు ఉపయోగించి మీరు ఇక్కడ వ్యవసాయం అనేది తయారు చేస్తున్నారు.
చేస్తామండి.
మరి దానికి దీనికి దిగుబడి మీకు ఏ విధంగా ఉందని అనిపించింది?
అంటే అవి పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి కదండి మరి.
అవునండి.
ఇది పెట్టుబడి తక్కువ అవుతుందండి.
ఆహా!
సంవత్సరంలో ఈ పంట ఇంచుమించులో ఒకలాగా వస్తుందండి.
ఆహా!
ఒకలాగా వచ్చిన రేట్లు ఉంటే ఎక్కువ వస్తుందండి, రేట్లు లేదా తక్కువ వస్తుందండి.
అవునండి. అవును.
ఆ పంటకి మరి అది ఖర్చు ఎక్కువ అవుతుందండి ఆ మందులకి. ఈ మందుకి ఖర్చు తక్కువ అవుతుంది కదండి మరి.
అవునండి. దిగుబడి బాగుందండి ఇది ప్రస్తుతం.
దిగుబడి కూడా బాగుందండి, ఇది బాగుందండి.
బాగుందండి.
అప్పుడే 2-3 సంవత్సరాలు బట్టి ఇదే చేస్తున్నామండి.
ఆహా! ఆహా!
అయినా చెప్తున్నాడండి.
ఆహా!
అయితే దిగుబడి కూడా బాగుంటుందండి.
ఆహా! మరి ఇది ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నారు కాబట్టి దీనికి కొంచెం రేట్ ఎక్కువగా అమ్ముకోవచ్చండి. మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు?
మేము పిఠాపురం అండి.
పిఠాపురం చేస్తున్నారండి. మరి ఈ అమ్మేటప్పుడు గట్రా ఎలాంటి పిండి వేయకుండా పండించినవి అని ఎవరికైనా చెప్తున్నారా?
చెప్తలేదండి. అలా అలా మార్కెట్కి ఇంకా ఆటోకి పట్టుకెళ్ళి మేము దానికి వేస్తున్నాం.
చెప్తలే వేసేస్తున్నారా?
ఇంకా దానికి మరి ఇక్కడ విధానంలో ఎవరు తీసుకునే వాళ్ళు లేరు కదండి. ఆ విధానం ఇంకా కనిపెట్టి ఇక్కడ ఎవడో కొనట్లేదండి. అవి అయితే చూసుకున్నాలే, వాటిని కూడా వాటిది వీళ్ళు కూడా వీళ్ళు అన్నారని తీసేసుకుంటున్నారండి మార్కెట్లో.
అన్నట్టుగా మీ దగ్గర తీసేసుకుంటున్నారు. ఆహా!
అయితే వాళ్ళు తీసుకుని ఎలాగ అమ్ముకుంటున్నారని మాకు తెలుదండి. మాది ఇలా ఇలాగని చెప్తున్నా సరే కానండి, వాళ్ళు దాన్ని పాటించలేదండి.
ఆహా! ఓకే అండి. ఓకే అండి. తెలుస్తుందండి ఇక్కడ నుంచి అన్నీ కూడా ఇప్పుడు కొత్త పద్ధతులు వస్తున్నాయి అంటున్నారు.
అదండి అదండి మరి దాన్ని మరి పద్ధతులు వస్తే బాగుంటుందండి.
ఎక్కువ రేటుకి అమ్ముకోవడానికి కూడా ఉంటుందండి.
ఎక్కువ ఎక్కువ మంది చేస్తారండి. పద్ధతులు రాకపోతే మరి ఇంకా ఇంకా అలాగే ఉంటుందండి. మరి ఇంకా అలాగే తెలిసి తెలక పోతుంటుంది అన్నమాట.
అదేలేండి.
ఇప్పుడు నలుగురు చెప్తామండి, నలుగురు చెప్తే నలుగురు చేస్తారు కదండి. చేసినప్పుడు మరి అది ఓ రేట్ అంటూ ఒక రేట్ అంటూ ఉండాలి కదండి. మరి దీనికి అదే రేట్ ఇస్తున్నారండి మరి ఇప్పటికి.
అవునులేండి. అదేలేండి, మారుతుందిలేండి. ఇప్పుడు మనం కూడా మన ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నామండి అని ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చండి తెలిసిన వాళ్ళకే గట్రానే.
అలాగండి అలాగండి.
దిగుబడి పర్లేదండి. ఇప్పుడు కోత మొదలైందా?
దిగుబడి పర్లేదండి, బాగుందండి, చాలా బాగుందండి.
బాగుందండి.
ఏడు చాలా బాగుందండి, బాగోడు అయితే.
ఓకే అండి. చాలా thanks అండి మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
అలాగండి అలాగండి.
thanks అండి.